హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనం ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందాము. అయితే ఈ బ్లౌజ్ వచ్చి బ్యాక్ పార్ట్ చాలా తక్కువ ఉందండి, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు పెంచుకోవాలి. నేను 2 అంగుళాలు పొడవు అనేది పెంచాను అనమాట అండి. అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఉంది, అలాగే షేప్ బెల్ట్ 2 అంగుళాలు 15 అంగుళాలు వచ్చింది. బ్యాక్ పార్ట్ వచ్చి మొత్తం 13 అంగుళాలే వచ్చింది అనమాట అండి మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్కి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు వచ్చి 15 అంగుళాలు తీసుకున్నామండి, పైన ఖర్చుతో కలిపి, కింద ఖర్చు కాకుండా కింద ఖర్చుకి ఎక్స్ట్రా ఉంచుకోవాలి. అలాగే మనం ఇప్పుడు నడుము లూజు కొలుసుకునండి, ఖర్చుతో కలిపి పైన ఎక్స్ట్రా డాట్స్ కొంచెం కలిపి మనం ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనం కింద ఈ బార్ చూసుకుని మెడ దగ్గర ఎంత పొడవు ఉందో దాని మీద ఒక పావించి పైకి అయితే పెట్టుకోవాలండి ఆనమాల. అలాగే మెడ లెంత్ కూడా మనం ఇలా ఆనమాల అనేది పెట్టుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ వెడల్పు రాకుండా అయితే నేను ఈ బ్లౌజ్కి 2.5 ఇంచులు వెడల్పు అనేది పెట్టాను అనమాట. మనం ఇలా ఆది బ్లౌజ్తో అయినా కొలుసుకోవచ్చు మెడ వెడల్పు, లేదు అంటే టేప్తో అయినా కొలుసుకోవచ్చు అనమాట అండి. 2.5 ఇంచులు వెడల్పు మెడని, అలాగే 3.5 ఇంచులు షోల్డరు పెట్టా, మొత్తం 6 ఇంచులు మనకి వస్తుంది అనమాట అండి. మెడ దగ్గర 2.5 పోతే 3.5 మిగులుతుంది. అలాగే ఇప్పుడు మనం సైడు పొడవు కూడా మనం పెంచుకున్నాం కదండి, ఆ పెంచుకున్న దాన్ని కలిపి పైకి పెట్టుకున్నామంటే మనకి సంక రౌండ్ అనేది వచ్చేది అనమాట. అంటే సంక డౌన్ వచ్చి మనం 6 ఇంచులు వస్తుందండి. కొలుసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేది అనమాట. ఇలా మనం పైకి పెట్టుకున్న ఆనమాల కింద మనం పెట్టుకున్న ఆనమాల ఇలా సైడ్ కలిపేసుకుని ఇప్పుడు మనం మెడ రౌండ్ కూడా గీసేసుకుందామండి. సంక రౌండ్ అనేది మీకు కొలిసి చూపిస్తాను నేను. మెడ కూడా మనం సమానంగా గీసుకున్నాక కింద మనకి చాలామంది వెడల్పు ఎక్కువ కావాలంటారు కదండి, అప్పుడు మనం ఇలా ఎగస్ట్రా అనేది పెట్టుకోవాలన్నమాట, ఒక పావించు. అప్పుడు మీకు మెడ అనేది వెడల్పుగా బాగుంటుంది. కింద కస్టమర్స్ కొంతమంది ఏంటంటే కింద బాగా వెడల్పుగా పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే వద్దంటారు వెడల్పు ఎక్కువ, అంటే పెద్దోళ్ళు లాంటి వాళ్ళు. ఇప్పుడు చూసారు కదా, సంక రౌండ్ కూడా మనకు సరిపోయింది. ఈ సైజు బ్లౌజ్కి వచ్చి మనకి సంక రౌండ్ అనేది 6 ఇంచులు వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనం మెడ రౌండ్ గీసేసుకున్నాం కదండి, మెడ రౌండ్ ఇలా పైన వచ్చి మనకి 2.5 ఇంచులు వస్తుంది, కింద వచ్చి పావు తక్కువ 3 ఇంచులు వస్తుంది అనమాట వెడల్పు. ఇప్పుడు మనం చుట్టూ కూడా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సంక రౌండ్ అనేది మీరు టేప్తో అయినా కొలుసుకుని 6 అంగుళాలు పొడవు పెట్టుకున్నారంటే పైనుంచి సరిపోద్ది అనమాట అండి. కింద మనకి కొంచెం పైకి ఖర్చు వచ్చినా మనకి సరిపోద్ది సంక దగ్గర. మరి సంక కిందకి 6.5 అలా దిగిపోద్ది అనమాట కొలుసుకోకుండా పెట్టుకున్నారంటే కొత్త వాళ్ళు ఎవరైనా అలా పెట్టామంటే ఏమవుతుందంటే సంక దగ్గర సాగిపోయినట్టుండి మనం ఎన్ని ఖర్చులు పెట్టినా కూడా ఫిట్నెస్ అనేది ఉండదు అనమాట అండి.
ఇప్పుడు హ్యాండ్ పొడవు కూడా కొలుసుకుందాం. ఇప్పుడు మనం చెయ్యి పొడవు కొలుసుకుందామండి. చెయ్యి పొడవు కూడా అంతే 2 అంగుళాలు పెంచమన్నారనమాట. నేను ఇంకా 2 అంగుళాలు పెంచాను, అంటే 9.5 వచ్చిందండి. ఖర్చుతో కలిపి 9.5 ఇంచులు పెట్టుకున్నాను అనమాట అండి. మొత్తం పొడవు మనకి కింద హ్యాండ్ మడత అయితే మొత్తం పొడవ 9.5 ఇంచులకి సంక డౌన్ 3, 3.5 అయినా పెట్టుకోవచ్చండి. నేను 3.25 పెట్టాను అనమాట. 3.5కి కొంచెం తక్కువగా పెట్టాను. 10 ఇంచెస్ వరకు మనం 3.5 అయినా పెట్టుకోవచ్చు అనమాట అండి. ఇంక లోపు అయితే కనుక 3 పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఇలా సంక డౌన్ కూడా ఇలా కలిపేసుకుని ఇలా పైనుంచి మనం హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకున్నామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. అయితే హ్యాండ్కి ఫ్రంట్ లోతు తీయాలండి, అంటే ఎదరపట్టు లోతు తీయాలి. అయితే నేను ఇంకా కట్ చేసేటప్పుడు తీయలేదండి, తర్వాత కుట్టేటప్పుడు తీసుకుందారులే అనేసి వదిలేసాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ వచ్చి మనం ఇలా బ్యాక్ పార్ట్ తీసుకునండి ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గా వేసుకోవాలి, లేదు స్ట్రైట్ కటింగ్ అనుకోండి స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చి మనకి క్రాస్ వస్తుంది. ఇప్పుడు మనం ఇలా మొత్తం పైన అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం మనం ఈ పార్ట్ను బట్టి గీసేసుకునండి. కింద ఇలా కొంచెం 2 అంగుళాలు వచ్చేలా మడత వేసుకుని ఇలా గీసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ వచ్చేది అనమాట. ఇప్పుడు మనం ఆది జాకెట్ తీసుకుని ఉక్సులు పట్టే వైపు పట్టుకోవాలన్నమాట అండి. ఎప్పుడు కూడా మనం ఏం కొలుసుకున్నా ఇలా ఫ్రంట్ పార్ట్ కొలుసుకుని ఆనమాలు అనేది పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇదైతే మనకి ఎదర సరిపోయింది, ఎదర పొడవు అయితే సరిపోయిందండి. మనం ఓన్లీ బ్యాకే 2 అంగుళాలు పెంచుకున్నాం అనమాట. ఇప్పుడు మనం మెడ కూడా చూసారు కదా, ఈ ఆది బ్లౌజ్ పట్టుకుని ఎంత పొడవు ఉందో ఇలా రౌండ్ అనేది పెట్టుకుని ఆనమాలు పెట్టుకున్నామంటే మీకు ఫ్రంట్ మెడ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. టేప్తో కూడా కొలుసుకోవచ్చండి, కానీ మనం మెడతో కొలుసుకుని ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట. టేప్తో అనేది కూడా మనం కొలుసుకోవాలి, కానీ ఆది జాకెట్కి ఎంత మెడ అయితే ఉందో అంతా కొలుసుకుని పెట్టుకున్నామంటే మెడ అనేది ఎన్ని ఇంచులు ఉందో కూడా మనకు తెలుస్తుంది అనమాట అండి. మనకి మెడ వచ్చి 9 ఇంచులు వచ్చిందండి. అలాగే ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ పెంచుకున్నాం కాబట్టి మనకి ఫ్రంట్ లూజ్ అనేది సరిపోతుందండి. సైడ్ ఖర్చు వచ్చేటప్పటికి తగ్గుతుంది మళ్ళీ ఎదర పార్ట్కి. అందుకనేసి మనకి బ్యాక్ పార్ట్కి సరిపాటుగా రావాలంటే కింద పొడవు అనేది పెంచుకోవాలి. ఇక్కడ నేను అంగుళన్నర పొడవు అనేది పెంచాను అనమాట అండి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ వచ్చి 2 అంగుళాల పైన పెంచుకున్నాం కదండి, అదే 2 అంగుళాల వరకు పెంచుకున్నాము. ఇలా ఫ్రంట్ కూడా సైడ్ మనం ఇంత పెంచుకోవాలన్నమాట. ఇలా పెంచుకుంటే మనకి జాయింట్ చేసుకునేటప్పుడు ఎదర పార్ట్ అనేది తగ్గదు, సమానంగా సరిపోద్ది. చూసారు కదా, ఇలా కొలుసుకుని ఇగోండి సంక కూడా ఒక పావించు డౌన్ పెట్టుకునండి. ఎదర మనం కొలుసుకున్న దాని మీద, అంటే ముందు కొలుసుకున్నాం కదా దానికన్నా మళ్ళీ పావు ఇంచు అనేది మనం సంక రౌండ్ డౌన్ పెట్టుకోవాలన్నమాట. ఓన్లీ రౌండ్ వరకే. చుట్టూ కూడా మనం ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదండి, ఇదిగోండి ఇలా కట్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి బ్లౌజ్ కట్ చేసుకోవడం. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అడగండి, చెప్తా నేను. మనకి ఈ హ్యాండ్స్కి సంక వైపు ముక్కలు అనేవి పడతాయి అన్నమాట అండి. ముక్కలు జాయింట్ చేసుకున్నాక లోతు తీద్దారనేసి నేను హ్యాండ్స్కి ఎదురు లోతు అయితే తీయలేదు. ఇప్పుడు మనం నడుము ముక్క కట్ చేసుకుందాము. ఇది వెనకాల బ్యాక్ పార్ట్కి వచ్చి నడుము ముక్క అనమాట అండి. అలాగే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ వచ్చి మనకి 10 ఇంచులు వస్తుంది అనమాట అండి. ఆది బ్లౌజ్తో అయినా కొలుసుకుని కట్ చేసుకోవచ్చు. కొంచెం అయితే పెంచాను అనమాట, ఎందుకంటే ఈ బ్లౌజ్కి కుట్లు ఇప్పేసుకున్నారు, ఖర్చు చాలా తక్కువ ఉందండి, అందుకనేసి కొంచెం పెంచా. అంటే మనకు 10 ఇంచులు వచ్చిందనమాట, కరెక్ట్గా సరిపోద్ది. అటు సైడ్ ఇటు సైడ్ 3 అంగుళాలు వచ్చేలా చూసుకుని సెంటర్ అనేది 2.5 ఇంచులు 2 ఇంచులు వచ్చేలా చూసుకుంటే మనకి ఖర్చుల్లోకి వెళ్తుంది కాబట్టి సరిపోద్ది అనమాట అండి షేప్ బెల్ట్ అనేది. కింద నేను మడత వేసుకుంటానండి, ఆ మడతకు కూడా ఎక్స్ట్రా పావు ఇంచు అనేది ఉంచుకున్నాను అనమాట. చూసారు కదా, మనకి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఇలా మెడ దగ్గర కట్ చేసుకోవాలండి. వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.